Welcome to Vision five T V. విశ్వనటుడు కమల్ హాసన్ recent cinema భారతీయుడు టూ జూలై పన్నెండున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఎన్నో అంచనాల మధ్య శంకర్ తీసిన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టింది. కమల్ హాసన్ నటన పరంగా మరోసారి ఎరగదీసినప్పటికీ కథనం, స్క్రీన్ ప్లే చాలా పేవలంగా ఉందంటూ ఫ్యాన్స్ ఫైర్ అయ్యారు. ఇలానే అనిరుద్ సంగీతం కూడా పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. దీంతో సినిమాను వెంటనే ఓటీటీలోకి రిలీజ్ చేయాలని డిసైడ్ అయ్యారంట. మరి ఈ సినిమా ఎప్పుడు ఓటీటీలోకి రాబోతుందో చూడాలి. మరి ఈ చిత్రం నెట్ఫ్లిక్స్లో అందుబాటులోకి రానుంది. ఆగస్టు తొమ్మిదిన తమిళం సహా తెలుగు, మలయాళీ, కన్నడ, హిందీ సినిమాల్లో రిలీజ్ చేయాలని భావిస్తున్నారంట. మరి థియేటర్లో జనాలకు డిసప్పాయింట్ చేసిన భారతీయుడు ఓటీటీలో అదరగొడుతుందో లేదో చూడాలి. మరి ఇండియన్ టూలో సిద్ధార్థ, రకుల్ ప్రీత్ సింగ్, ఎస్జే సూర్య, సముద్రకని వంటి నటీనటులు కీలక పాత్రలో నటించారు. రెడ్ జైంట్ మూవీస్తో కలిసి లైకా ప్రొడక్షన్ ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మించింది. ఈ సినిమాకి అనిరుద్ రవిచంద్రన్ సంగీతం అందించాడు. ఇరవై ఎనిమిది ఏళ్ల క్రితం వచ్చిన భారతీయుడు సినిమాకి సీక్వెల్గా దీన్ని శంకర్ తీశాడు. ఇక్కడ అసలు దెబ్బ తగిలిందని ఫ్యాన్స్ అంటున్నారు. భారతీయుడు సినిమాలోనే కమల్ పోషించిన సేనాపతి పాత్ర వయసు డెబ్బై ఏళ్ళు పైమాటే. ఇలాంటి వ్యక్తి మళ్ళీ ఇప్పుడు ఇరవై ఏళ్ళ తర్వాత తిరిగి వచ్చాడని శంకర్ చెప్పారు. దీంతో సేనాపతి వయసు వందకు ఏళ్ళ పైనే. ఇదే ఆడియన్స్ యాక్సెప్ట్ చేయలేకపోయారు. ఈ వయసులోనే సేనాపతి సిక్స్ ప్యాక్ బాడీతో ఎగిరెగిరి ఫైట్ చేయడం ఆడియన్స్ నమ్మేలా కనిపించలేదు. పైగా కథనంలో కూడా ఆ ఫీల్ లేకపోవడంతో నిరాశపరిచింది. భారతీయుడిలో ఉన్న బలమైన ఎమోషన్స్ ఇందులో కూడా కనిపించలేదు. దీంతో భారతీయుడు టూను ఆడియన్స్ అసలు పట్టించుకోలేదు. మరోవైపు కమల్ హాసన్ కెరీర్ విషయానికి వస్తే ప్రస్తుతం దిగ్గజ దర్శకుడు మణిరత్నంతో థగ్ లైఫ్ సినిమా చేస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ చిత్రంలో త్రిష హీరోయిన్గా నటిస్తుంది. ఇది కాకుండా కల్కి two eight nine eight A D చిత్రం ఏడీ పార్ట్ టూ కోసం కమల్ వెయిట్ చేస్తున్నారు. మొదటి భాగంలో సుప్రీం ఆన్స్కిన్ పాత్రలో కమల్ కనిపించారు. ఉన్నది చాలా తక్కువ సమయమే అయినా తన ప్రభావం చూపించారు. రెండో భాగంలో కమల్ పాత్ర నిడివి ఎక్కువగా ఉండబోతుంది.